చంద్రబాబు గారు అధికారం లేకొచ్చి ఏడు నెలలు అయిపోయినా కూడా ఇంతవరకు ఆయన వాగ్దానం చేసిన సూపర్ సిక్స్ కి దిక్కు లేకుండా పోయింది అందుకు నిరసనగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఒక విజయవాడలో మేము చేయడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ కలెక్టరేట్ ఎదుట కాంగ్రెస్ పార్టీ ఈ రోజు తాలీ బజావ్ కార్యక్రమం చేసి సూపర్ సిక్స్ ఎంత సూపర్ ఫ్లాప్ అయ్యిందో ప్రభుత్వం దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తుంది చంద్రబాబు గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలే సూపర్ సిక్స్ ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ ఎట్లా మొదలు పెడితే ఒక బ్రోషర్ తయారు చేసి ఆ బ్రోషర్ సర్క్యులేట్ చేసి మార్కెటింగ్ చేసుకుంటారో అలా చంద్రబాబు గారు సూపర్ సిక్స్ కోసం ఒక బ్రోషర్ తయారు చేసి దాన్ని ప్రజలకు పంచి పెట్టారు మరి ఎన్నికలు అయిపోయాయి ప్రజలు నమ్మి ఓట్లేశారు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కూడా అయ్యారు కానీ ఏరు దాటేంత వరకే ఓడమల్లన్న ఏరు దాటినాక ఓడిమల్లన్న అదే జరుగుతుంది ఇక్కడ మన రాష్ట్రంలో కూడా చంద్రబాబు గారు సూపర్ సిక్స్ లో భాగంగా ఇచ్చిన వాగ్దానాలకు ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేలు చొప్పున ఇస్తామని చెప్పారు స్కూలుకు వెళ్తున్న బిడలకు పదైదు వేలు సంవత్సరానికి ఇస్తామని చెప్పారు పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలందరికీ పదహైదు వందలు ప్రతి నెలా ఇస్తామన్నారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు లేదా మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ప్రతి నెలా ఇస్తామన్నారు మూడు సిలిండర్లు ఉచితమన్నారు సంవత్సరానికి మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం అని చెప్పారు ఏమయ్యాయి చంద్రబాబు గారు అని అడుగుతున్నాం ఎంత మటుకు అమలయ్యాయి మీ సూపర్ అడుగుతున్నాం మీరు ఏడు నెలలు దాటిపోయింది కానీ ప్రజలకేం ఒరిగింది అని అడుగుతున్నాం మీరిచ్చిన వాగ్దానాలకే మీకే విలువ లేకపోతే నెరవేర్చాలన్న చిత్తశుద్ధి మీకే లేకపోతే ఇంకా ఎలా నెరవేర్తాయని అడుగుతున్నాం రైతులకి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు చంద్రబాబు గారు ఏడు నెలలు గడిచేపోయాయి మొదట్లో మూడు విడతలుగా ఇరవై వేల రూపాయలు ఇస్తామన్న వాళ్ళు ఆ తర్వాత కేంద్రం పదివేలు ఇస్తుంది పిఎం కిసాన్ యోజన కింద మేం పదివేలు ఇస్తామన్నారు ఇంతవరకు ఇచ్చింది అయితే రూపాయి కూడా లేదు ఇదేనా హామీ నెరవేర్చుకోవడం అంటే చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి అన్నదాత సుఖీభవ అని ఈ పథకానికి పేరు పెట్టారు మరి అన్నదాత సుఖంగా ఉన్నాడో లేదో గమనిస్తున్నారా అన్నదాతకు మీరు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకుంటున్నారా అన్నం పెట్టే అన్నదాతకే మీరు వాగ్దానాలు నిలబెట్టుకోకపోతే ఇక మీరు ఎవరికి నిలబెట్టుకుంటారు అనుకుంటారు జనాలు ఒకసారి చంద్రబాబు గారు ఆలోచన చేయాలి తల్లికి వందనమని ప్రతి తల్లికి ఎంత మంది బిడ్డలుంటే అంత మందికి గాను పదైదు వేలు చొప్పున ఇస్తామన్నారు ఒకరుంటే పదైదు వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు నలుగురుంటే ఇంటికి అరవై వేలు వస్తుందన్నారు చంద్రబాబు గారు ప్రతి మీటింగ్ లో ఊదర కొట్టారు ఏమైంది ఒక్క బిడ్డకైనా ఇచ్చారా సంవత్సరం జరిగిపోయింది ఫీజులు కట్టేశారు మళ్ళ సంవత్సరం కూడా వస్తుంది ఇప్పటి వరకు విధి విధానాలు ఏమిటి ఎంత మందికి ఇస్తారు అని ఇప్పటి వరకు ఒక్క మాట కూడా చెప్పలేదు యాభై లక్షల మంది మహిళలు ఎదురు చూస్తున్నారు ఎనభై లక్షల బిడ్డలు స్కూల్ కు వెళ్తున్నారు మరి చంద్రబాబు గారు పదైదు వేలు ఇస్తామని చెప్పి ఇంతవరకు ఒక్క బిడ్డకు కూడా పదహైదు వేలు కూడా ఇవ్వలేదు చంద్రబాబు గారికి గుర్తు చేస్తున్నాం ఇదేనా మాట నిలబెట్టుకోవడం అంటే మరి సూపర్ సిక్స్ లో మీరు ఏ మాట నిలబెట్టుకోకపోతే ఇది సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాక్ కనక ఇక ఏమనాలి అని అడుగుతున్నాం మహిళల మహాశక్తి అన్నారు ప్రతి మహిళను ఒక మహాశక్తిగా తయారు చేస్తారన్నారు వాళ్ళ బాధ్యత నాది అన్నారు నెల నెల పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారు పద్దెనిమిది ఏళ్ళు నిండితే చాలు నెలకు పదైదు వందల రూపాయలు రూపాయలు ఇస్తామన్నారు కనీసం కోటి మందికైనా మీరు ఇవ్వాల్సి ఉంటుంది పేదవాళ్ళకి కోటి మందికైనా మీరు ఇవ్వాల్సి ఉంటుంది నెలకి మరి ఆ పేదవాళ్ళు మీరు కనిపించడం లేదా మీరు వాగ్దానం ఇచ్చినప్పుడు ఇంతమంది ఉంటారని మీకు అంచనా లేదా మరి నెలకు పదైదు వందలు ఇస్తామన్న వాళ్ళు ఏడు నెలలు మీరైతే అధికారం అనుభవిస్తున్నారు మీ వాళ్ళైతే కుర్చీలలో కూర్చున్నారు జలసాలు చేసుకుంటున్నారు మరి నిరు పేదలను మహాశక్తులుగా తయారు చేస్తామని చెప్పారే పదైదు వందల రూపాయలు ప్రతి నెలా ఇస్తామన్నారే మరి నెల నెల దాటే కొద్ది మీరు అధికారం అనుభవించే కొద్దీ ప్రతి నెల వీళ్ళు ఎంత కష్టాలు పడుతున్నారో కంటికి కనిపించడం లేదా చంద్రబాబు గారు అని అడుగుతున్నాం ఎంత మంది బిడ్డలు ఉన్నారు నిరుద్యోగులు మన రాష్ట్రంలో కనీస యాభై లక్షల మంది నిరుద్యోగులు ఉంటారన్నది ఒక అంచనా ఈ రోజు నిరుద్యోగంలో మన రాష్ట్రం ప్రాబబ్లీ నంబర్ వన్ ఇన్ ద కంట్రీ అసలు ఉద్యోగాలు లేక బిడ్డలు చిన్న చిన్న ఉద్యోగాలు ఎనిమిది వేల రూపాయలు పది వేల రూపాయలకు డిగ్రీలు పీజీలు చదివి కూడా ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది ఏ మాత్రం వీలున్నా బయట ప్రదేశాలకు వెళ్లిపోతున్నారు బిడ్డలు ఆఖరికి ఏమవుతుందంటే అసలు యువతే లేని ప్రదేశ్ మిగిలిపోతుంది మన ఆంధ్రప్రదేశ్ ఇదేనా మనకు కావాల్సింది చంద్రబాబు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు మరి అలా అనుకున్నా కూడా ఏడు నెలలు గడిసే మీరు ఈ సంవత్సరం ఇంకా నాలుగు లక్షల ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారో తెలియదు కానీ ఒకవేళ ఇచ్చినా కూడా మిగతా పదహారు లక్షల మందికి మూడు వేల రూపాయలు చొప్పున నిరుద్యోగ వృత్తి ఇవ్వాలి కదా మీరే కదా వాగ్దానం చేశారు నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు ఇస్తామని పోయినసారి ముఖ్యమంత్రి అయినప్పుడు రెండు వేల పద్నాలుగులో అప్పుడు రెండు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ప్రతి నెలా ఇస్తామన్నాడు చంద్రబాబు గారు నిలబెట్టుకున్నారా అండి మాట ఒక్కసారైనా ఒక్క నెల అయినా ఒక నిరుద్యోగికైనా రెండు వేల రూపాయలు ఏ నెల అయినా అందిందా మరి ఇప్పుడు మాత్రం మూడు వేల రూపాయలు ఏ నిరుద్యోగకైనా అందుతుంది అని ఏమిటి నమ్మకం చంద్రబాబు గారు ఏడు నెలలుగా పదవి అనుభవిస్తున్నారు తప్ప నిరుద్యోగుల గురించి పట్టించుకోవటం లేదు అసలు నిరుద్యోగ సమస్య మన రాష్ట్రంలో ఎంత భయంకరంగా ఉంది అంటే కనీసం గవర్నమెంట్ ఉద్యోగానికి కూడా దిక్కు లేకుండా చేస్తున్నారు చంద్రబాబు గారు కనీసం రెండు లక్షల ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలే భర్తీ చేయాల్సింది మరి ప్రభుత్వం ఆ మేరకైనా ఎందుకు చేయటం లేదు అని అడుగుతున్నాం రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలి మరి చంద్రబాబు గారేమో ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ ఇస్తామని గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఒక్క సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు మేము అధికారం లేకొస్తే జనవరి ఒకటో తేదీనే జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు అయిపోయిందా చంద్రబాబు గారు ఒకటో తేదీ ఎన్నో తేదండి చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి ఆలోచన చేసుకోవాలి ప్రతి జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ ఇస్తామన్న చంద్రబాబు గారు రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే మరి జాబ్ క్యాలెండర్ ఎందుకు విడుదల చేయటం లేదు ఫస్ట్ సంవత్సరమే మీరు చేయకపోతే ఇక మితా సంవత్సరాలు చేస్తారన్న భరోసా ప్రజలకు ఎలా కలిగిస్తున్నారు చంద్రబాబు గారు అని అడుగుతున్నాం డిఎస్సి ఉద్యోగస్తులు ఒక అబ్బాయి ఇక్కడ ఉన్నాడు చంద్రబాబు గారు మొదటి సంతకంగా పదహారు వేల డిఎస్సి ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తామని సంతకం పెట్టారు మరి ఏమైంది పదహారు వేల ఉద్యోగాలు భర్తీ చేయాల్సి ఉంటే ఒక్కరికైనా డిఎస్సి ఉద్యోగం ఇంతవరకు వచ్చిందా ఏడు నెలలు కలిసిపోయింది డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎదురు చూస్తూనే ఉన్నారు ఆ ప్రక్రియ సాగుతూనే ఉంది ఇక నాలుగున్నర సంవత్సరాలు సాగుతూనే ఉంటుందో ఏమో అమ్మ మాకు అర్థం కావటం లేదో అన్న స్థితిలో వాళ్ళు మాట్లాడుతున్నారు మరి చంద్రబాబు గారు ఆలోచన చేయాలి మీ మొదట పెట్టిన సంతకానికే ఇంతవరకు దిక్కులేదు దిక్కు లేదు అంటే ఇక ఏ సంతకానికైనా మీ ఏ మాటకైనా ఏ విలువ ఉంటుందో చంద్రబాబు గారు ఆలోచన చేసుకోవాలి ప్రజలకు ఏం సమాధానం చెప్తారు చంద్రబాబు గారు జాబ్ క్యాలెండర్ లేదు డిఎస్సీ నోటిఫికేషన్ కు దిక్కు లేదు గ్రూప్ వన్ గ్రూప్ వన్ బిడ్డలైతే వన్ ఈస్ట్ హండ్రెడ్ రేషియోస్ లో మెయిన్స్ కు పిలిపించాలని ఇంతవరకు ఎదురు చూస్తూనే ఉన్నారు ఒక్కసారైనా మీరు పట్టించుకున్నారా వాళ్ళ తిక్కు చూసారా చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి వాలంటీర్లు అన్నారు వాలంటీర్లకు చంద్రబాబు గారు ఇచ్చిన మాట జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వేలు ఇస్తున్నారు మేము పదివేలు ఇస్తామన్నారు ఇప్పుడేమో అసలు అసలు ఉన్న వాళ్ళకైనా ఇద్దాము అన్న ధ్యాస లేదు ఉన్నారా ఇంకా అన్నట్లుగా మాట్లాడుతున్నారు అంటే ఎంత లెక్క లేకుండా మాట్లాడుతున్నారు మీరు ఇచ్చిన మాటకు మీరే విలువ ఇవ్వటం లేదు ఇక ప్రజలు మీకు ఏం విలువ ఇవ్వాలి చంద్రబాబు గారు సమాధానం చెప్పాలా ఉచితంగా బస్సు ఇస్తామన్నారు మహిళలకి కనీసం రెండు కోట్ల మంది మహిళలు బస్సుల్లో ప్రయాణం చేస్తారు మరి మీరు ఉచితంగా బస్సు ప్రయాణము అని చెప్పాక ఏడు నెలలు దాటినా కూడా ఎందుకు ఒక చిన్న పథకాన్ని కూడా అమలు చేయలేకున్నారో అర్థం కావటం లేదు పక్క రాష్ట్రాల్లో తెలంగాణలో కర్ణాటకలో వాగ్దానాలు ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చింది వెంటనే అమలు కూడా చేసింది ఒక రాష్ట్రంలో ఒక వారంలో అమలు చేసింది ఇంకో రాష్ట్రంలో నెలలో అమలు చేసింది మరి చంద్రబాబు గారికి మాత్రం ఏడు నెలలు అయినా కూడా ఎందుకు అమలు చేయలేకపోతున్నారు పక్క రాష్ట్రాలలో అమలు అయిన పథకం ఇక్కడ అమలు కావటం లేదు అంటే మీ అసమర్థత కాదా ప్రజలు ఏమనుకోవాలి మహిళల భద్రతకు సంబంధించిన విషయం మహిళలకు ఇచ్చిన మాట మరి అదైనా నిలబెట్టుకోవాలన్న ధ్యాస చంద్రబాబు గారికి లేదా నెలకు మహా అయితే మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే అతి తక్కువ సూపర్ సిక్స్ లో అతి తక్కువ ఖర్చు అయ్యే పథకం మహిళలకు ఉచిత బస్సు మరి ఇంత వరకు చంద్రబాబు గారు ఎందుకు చేయటం లేదు చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి మహిళలకు ఏం సమాధానం చెప్తారు ఉచితంగానే గ్యాస్ సిలిండర్లు అన్నారు మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు ఇంత వరకు అమలు కాలేదు ఒక్క గ్యాస్ సిలిండర్ ఏమో ఇచ్చినట్టున్నారు మొన్న అది కూడా ఎంత మందికి డబ్బులు పడ్డాయి సగం మందికి డబ్బులే రాలేదు అని ఇప్పటి వరకు కూడా అడుగుతున్నారు ఇలా దసరా అని మళ్ళీ దీపావళి అని మళ్ళా సంక్రాంతి అని ఉగాది అని ఇలా మహిళలను కూడా మోసం చేయగలరు చంద్రబాబు గారు అన్నది రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు మళ్ళీ చెప్తున్నాం ఇది భావ్యం కాదు చంద్రబాబు గారు మీరు ఇచ్చిన వాగ్దానాలు మీకు ఏ మాత్రం ప్రజలు ఓట్లు వేశారు అన్న కృతజ్ఞత ఉన్నా కూడా కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ వెంటనే కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది చంద్రబాబు గారు వెంటనే సూపర్ సిక్స్ అమలు చేయాలి అమలు చేయని పక్షంలో ప్రతి నెల ఈ సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అనే క్యాంపెయిన్ ని ప్రతి నెల కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తుంది నెల మొత్తము చూస్తాము నెల ఆకరణ ఇంకా అమలు కాకపోతే ప్రతి నెలాకరున సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అనే కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది మరొకసారి చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తున్నాం సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ కాకూడదు అంటే వెంటనే సూపర్ సిక్స్ ని అమలు చేయండి